మెగా ఫ్యామిలీలోకి పవన్ కళ్యాణ్ యొక్క విజయం చాలా ఆనందాన్ని తీసుకొచ్చింది. అయితే అదే గెలుపు మెగా ఫ్యామిలీలోని ఇద్దరు యువ హీరోల మధ్య కూడా చిచ్చు పెట్టింది. నిజానికి ఎన్నికల సమయంలో మెగా హీరోలందరూ పవన్ కు మద్దతుగా నిలబడి ప్రచారం చేస్తే allu arjun మాత్రం పవన్ ప్రత్యర్థి పార్టీ క్యాండిడేట్ కు ప్రచారం చేసి పెట్టాడు. అలా మంచి ఎన్నికల వాడి వేడి టైంలో allu arjun చేసిన ఈ పొరపాటే మెగా ఫ్యామిలీలో చిచ్చు రేపింది. అయితే ఎన్నికల సమయంలో దీనిపై స్పందిస్తే బాగుండదని పవన్ తో సహా అందరూ సైలెంట్ గా ఉంటే నాగబాబు మాత్రం ఉక్రోషం ఆపుకోలేక మాతో నిలబడని వాడు పరాయివాడి కిందే లెక్క అంటూ ఓ ట్వీట్ పెట్టాడు. అయితే ఆ ట్వీట్ వెంటనే డిలీట్ చేసేశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చి పవన్ గెలిచాక హీరో సాయిధరమ్ తేజ్ అయితే ఏకంగా allu arjun మరియు అతని భార్య స్నేహారెడ్డిని ఇన్స్టాలో అన్ఫాలో చేసి పారేశాడు. ఇక ఇదే విషయంపై నిహారికను ఓ ఫిల్మ్ ప్రెస్ మీట్ లో ప్రశ్నించగా, నాకీ సంగతి తెలీదు గాని ఎంత ఒక ఫ్యామిలీ అయినప్పటికీ ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారికుంటాయి అంటూ నిహారిక కూడా సాయిధరమ్ తేజ్ కి మద్దతుగా మాట్లాడింది. దీంతో అల్లు మరియు మెగా ఫ్యామిలీ మధ్య చిచ్చు ఇంకా రగులుతూనే ఉందని అర్థమవుతుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.